చూడండి, అదే అదే
జనం లేరుగా. జనం లేనప్పుడు ఉంది, జనం ఉన్నప్పుడు.
అది ఇవన్నీ పెదవులు రావట్లేదు, ఇవన్నీ తీరి కదా.
స్వామి శాంతి.
అరే ఖాళీ జాగ్రత్త చూసుకో దాన్ని జాగ్రత్త. శాంతి పడు, శాంతి పడు. అన్ని బయట అది ఒకటి, అది తులసి మాల ఒకటి నీ చేతితో పట్టుకొని మనసులో కోరిక చెప్పుకొని అదొకటి తులసి మాల ఒకటి బొట్టులో పెట్టి చెయ్యి. చేసి మరి నేను తులసి మాల.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడవచ్చు. ఈరోజు బుధవారము ఇరవై ఐదవ తారీఖు. స్వామి సన్నిధానం చాలా చాలా చక్కగా కలకల్లాడిపోతూ ఉంది. స్వామివారు చాలా చక్కని పూలతో అలంకరించబడి ఉన్నారు. స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు వస్తూ స్వామిని దర్శించుకుంటూ స్వామి వారి యొక్క పుణ్య ఫలాలను పొందుతూ ఉన్నారు.
శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. సర్వమంగళాతయో స్మరణానుసాం సర్వతో జయమంగళం. బొట్టు పెట్టుకోండి. శుక్లాంబరధరం విష్ణుశశివర్ణం చతుర్భుజో ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామినే నమః. పూర్వ సంకల్ప ప్రకారేణ పూర్వోక్త మంగళ విశేష ప్రతిష్టాయాం శుభతిథౌ శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి దేవతాముద్దిశ్య శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామి దేవతా ప్రీత్యర్థం వైకుంఠవాసః బాలా ఉగ్రలక్ష్మీ నారసింహాయ నమః. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శ్రీబాల గోత్రోద్భవస్య వెంకటరామారావు నామధేయస్య మంగమ్మ నామధేయస్య రాజేష్ నామధేయస్య సృజనా నామధేయస్య భానుశ్రీనామధేయస్య పతనేల గోత్రోద్భవస్య పూర్ణచంద్రరావు నామధేయస్య పుణ్యశ్రీనామధేయస్య అరుణసాయి నామధేయస్య ఎన్విదా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమాశ్చర్యధైర్య వీర్విజయ అభయారోగ్యైశ్వర్యావృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పుణ్య పురుషార్థిష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీ నారసింహస్వామినే నమః.
ప్రేపాల గోత్రం వెంకటరామారావు, మంగమ్మ, రాజేష్, సృజన, సానుశ్రీ, పచ్చనేల గోత్రం పూర్ణచంద్రరావు, రమ్యశ్రీ, అశ్వసాయి, శ్రీ అన్విత.
ఓం సందృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యో దత్తా వరుణస్య మన్యోః భియం దదానావ్రజేశత్రవః పరాజితాసో అపరిణయంతాం ధన్వరాగా ధన్వరాజం జయేమ ధన్వనా తీవ్ర సమదో జయేమా ధనో శత్రోర్.
కామం కృణోతి ధన్వన సర్వా ప్రదిశో జయమా శాంతా పృథివీ శివమంతరిక్షం జవరుణో దేవ్యభయన్నో వస్తు. శివాదిశ ప్రదిశ ఉద్దిశో నాభో సర్వదశ్యాం దిశ్యాం దిశ్యాం దేహి. శ్రీ బాలాఉగ్రలక్ష్మీ నారసింహ స్వామినే నమః. కేశవాయ నమః. శ్రీమాం శ్రీమతః గోత్రోద్భవస్య శ్రీమాం శ్రీమతః మంచోడి శ్రీమాం శ్రీమతః యజమానస్య సహ కుటుంబానాం యజమానస్య గోద్భవస్వారస్య భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. బాలా ఉగ్రలక్ష్మీ నారసింహ స్వామి. కళ్ళు మూసుకోండి అందరూ కూడా. ఓం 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 బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తోపక్షాళయామి, పాదోపక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. మంగళ నీరాజనం. అయ్యా నమస్కారం చేసుకోండి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి వనవ్యో సహనేతిం ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధారి పరవర్గః శ్రేషా కర్పూరైః సకలైః సమాః నీరాజనమయా దత్తం గ్రహాణ వరదో భవానర్య ప్రజామే గోపాయం ప్రదత్వాయ జీవసే దాతాం విశ్వమానాం సమృతే సత్యే ప్రతిష్ఠిత మధర్వవిదం మే గోపాయ ఏతదభ్యా సభాధృతః. శ్రీ బాలాఉగ్రలక్ష్మీ నారసింహస్వామినే నమః. గోవింద బాలాఉగ్రలక్ష్మీ నారసింహ గోవింద వైకుంఠవాస గోవింద గోవింద హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సంతృష్టందనమభయం సమాకృతమస్మభ్యో దత్తాంగరుణశ్చ మన్యోః ధియం దదానావ్రజేత శత్రవః పరాజితాసో అవనమయం దా ధన్వనాగా ధన్వనాజింజయేమ ధన్వనా దేవా సమదవో దేవ ధనుష. అయితే ఈ గుళ్ళో గోత్రనామాలు చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదని మీరు అడగవచ్చు. ఇదేంటంటే ప్రతిష్ఠ చేసింది కాదు కదా, స్వయంభూగా వెలిసినటువంటిది కదా. కాబట్టి మనం ఆయన దగ్గరకు వచ్చి మౌనంగా మనం మాట్లాడకుండా మన గోత్రాలు మన మనసులో చెప్పుకోవడమే విశేషం.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఇతరం భాస్కర్ ఎర్రవరం.
డబ్బులు కోసం పెట్టిందో దేనికి పెట్టిందో అర్థం కాదు కాబట్టి తప్పనమాట.
హలో.
శతమానం ప్రవర్తనాయ ఆయుష్యేంద్రయే ప్రతిష్ఠ. తిరుపతిలో కానీ
అక్షరాలే.
దేవుడు పెట్టాను, దేవుడు దేవుడు
అంటే
మల్లెపూలు గారు తులసి మాల కొంచెం వేయండి నోట్లో. సీజన్ అయిపోయింది మల్లెపూలు.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు బుధవారము స్వామి సన్నిధానంలో ఈరోజు చాలా కూల్గా ఉంది. చిన్న చిన్న వర్షపు జల్లులు అయితే ఇక్కడ కురుస్తూ ఉన్నాయి.